నారికేళ దీపాన్ని ఎందుకు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, దీనిగల పూజా విధానం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఇద్దరికి పవిత్రమైన మాసం, ప్రీతికరమైన. ఈ మాసంలో చేసే సాధన, మోక్ష సాధన విశిష్టమైనది. మన హిందూ పురాణం ప్రకారం ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలో అందరూ దేవాలయంలో కానీ ఇంటి ముందు కానీ రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని మన పండితులు అంటున్నారు. అసలు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి? ఎప్పుడు వెలిగించాలి అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన నారికేళ దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోష వేళల్లో అంటే సాయంకాలంలో ఇంట్లో పూజా మందిరం ముందు వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే సోమవారం నారికేళ దీపం వెలిగిస్తే మరీ మంచిదని పండితులు అంటున్నారు. ఎలా వెలిగించాలి అంటే పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపంగా ఉన్నదాన్ని తీసుకుని గంధం, పసుపు బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించాలి. అలాగే చిత్రపటం ముందు ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంకి 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్లో గంధం తీసుకోవాలి. అందులో గంగాజలం లేదా మంచినీటితో గంధాన్ని కలపాలి. ఆ గంధం కలిపిన తర్వాత మనం ఉంగరం వేలుని ఉంచి పళ్ళెంలో స్వస్తిక్ అని గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తు 4 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యం కుప్పలా పోసుకోవాలి. ఆ తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దాన్ని పగలగొట్టాలి. 2 కొబ్బరి చిప్పలను తీసుకొని అందులో ఒకటి బియ్యం మీద ఉంచాలి, మరొకటి పక్కన పెట్టుకోవాలి. బియ్యం మీద ఉంచిన దాన్ని గంధం, పసుపును 5 చోట్ల పెట్టాలి. అనంతరం దాంతో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనె మన శక్తి మేరకు ఏదో ఒకటి. ఆ తర్వాత 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటివి 3 రెడీ చేసుకోవాలి. ఆ 3 ఒత్తులు కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు మరో ఒత్తి, ఈశాన్యం వైపు మూడో ఒత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగించాలి. దారిద్రహ దుఃఖ దాహన నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో దేవుడికి నైవేద్యం సమర్పించాలి. అంటే ఒకరు కొబ్బరి చిప్పల్లో నారికేళ దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పూలతో అలంకరించాలి, అక్షింతలు వేయాలి, అలాగే హారతి ఇవ్వాలి. దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అంటే ఈ నారికేళ దీపం కొండెక్కిన తర్వాత ఒక కొబ్బరి చిప్పలో దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షింతలు ఎవరు తొక్కని చోట చెట్లు పొదల్లో కానీ పారే నీటిలో కానీ వదిలేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ధన సంపద వృద్ధి చెందడం కానీ, మనకి ఆర్థికంగా బలపడడం కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అది కుదుటపడడం కానీ జరుగుతుంది. సో ఈ కార్తీక మాసంలో ఈ నారికేళ దీపాన్ని వెలిగించండి. మీ ఇంట్లో సుఖ సంతోషాలను తెచ్చుకోండి. Thank you for watching this video.